హాయ్ అండి, welcome to Amma Vantillu. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి టేస్టీ గ్రేవీ కర్రీ అండి. ఎగ్స్తో గ్రేవీ కర్రీ, ఇది పులుసు కర్రీ అండి. చింతపండు గుజ్జుతో మనం ఇలా పులుసు కర్రీ తయారు చేసుకుంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్లో చూపించబోతున్నాను. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎగ్స్తో మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటాం కదండి కర్రీస్. సో ఇక్కడైతే నేను ఎగ్ ఎగ్స్తో పులుసు ఎలా తయారు చేసుకోవాలో అది కూడా చాలా ఈజీగా మరియు మంచి కమ్మదనంతో ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఆనియన్స్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా కలిపి మొత్తం చిన్న చిన్న